నియోజకవర్గం నుంచి మొదలు పెడదాం. ఎందుకంటే నూట డెబ్బై ఐదు స్థానాలు అయితే ముప్పై స్థానాలేమో బీజేపీ జనసేన ఉన్నాయి. అంటే ఇంకా మిగిలిన స్థానాలు ఏంటి? నూట నలభై ఐదు స్థానాలు. అంటే నూట నలభై ఐదు స్థానాల్లో మీరు ఎక్కువ మెజార్టీ స్థానాలు ఉంటారు. అక్కడ మైనార్టీ స్థానాల్లో ఆ ముప్పై స్థానాల్లో వారికి రక్షగా ఉంటామనేసి టీడీపీ చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ముప్పై స్థానాలు పోటీ చేసిన వాళ్ళు మిగతా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక యూనిఫామ్ పాలసీగా పెట్టమనేసి నేను కేంద్రంలో వారిని కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారు కోరడం జరిగింది. ఎందుకంటే ఈ పొత్తు ఇక్కడితో అయిపోకూడదు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మనం అందరూ కూడా గెలిపించుకొని నాయకులు చేయాలి. చాలా కష్టపడాలి. ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఇది అందరం కలిస్తేనే మనం మళ్ళీ కూడా సాధించగలుగుతాం. ఇది గెలిచిపోయింది కాబట్టి అనేసి మనకేం పర్లేదు, గెలిచేసాం, ఎమ్మెల్యే వచ్చింది, ఎంపీ వచ్చింది, అధికారం వచ్చింది అని కూర్చుంటే మళ్ళీ దొంగ దెబ్బ కొట్టేటువంటి ప్రమాదం ఉంది. ఒక మనిషిలో ఎన్ని అవలక్షణాలు ఉన్నాయో ఒక మానవాళిలో అవన్నీ ఒకే ఒక వ్యక్తిలో ఉన్నాయి దురదృష్టవశాత్తు. అందువల్ల చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. చాలా భవిష్యత్తులో కూడా నేను ఇక్కడ కూర్చున్న కాదు, మిమ్మల్ని తీసుకొచ్చి ఎక్కడ కూర్చోబెట్టేటువంటి రోజు గురించి మేము చేస్తాము. ఆ రకమైనటువంటి కార్యక్రమం చేస్తేనే మన పొత్తు బలంగా ఉంటుంది. ఒక కుటుంబంలో ముందుకు వెళ్తుంది, పొరపక్షాలు లేకుండా. ప్రతి సమస్య వచ్చినా ఏవైతే మనం మీకు విలేజ్ లెవెల్లో కమిటీ వేస్తాం, ఆ కమిటీ కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఉంటుంది. అదేవిధంగా బూత్ లెవెల్లో ఏవైతే మీ కమిటీలలో చాలా మంచి పని చేశారు, చాలా బాగా చేశారు. మీ ముందుగా మీకు ధన్యవాదాలు చెప్పాలి. మంచి కార్యక్రమం బూత్ లెవెల్లో ఎన్నో ఓట్లు ఉన్నాయి. ఇంకా చాలా వివరంగా అవి డయాస్ మీద చెప్పకూడదు, కానీ చాలా వివరంగా మీరంతా కూడా డీటెయిల్స్ ఉన్నాయంతా. ప్రతి అరవై మందికి ఒకరో పెట్టారు, ఒక లక్ష పెట్టారు, అన్ని రకాలు కూడా పక్కాగా రికార్డు రెడీగా ఉంది. ఎంత చాలా మంచి పని చాలా బాగా చేశారు. అంతా సాధించాం. ఈ అభివృద్ధి సాధించడానికి ముఖ్య కారణం ఎవరో చెప్పండి. మీరు ఎవరు ఊహించరు. స్వర్గీయ నాకైతే అన్ని పార్టీల్లోనూ నాకు అభిమానించేటువంటి వ్యక్తులు ఉన్నారు. కాదనలేదు. మనం ఒక యుద్ధరంగంలోకి వెళ్ళాక కౌరవులు పాండవులు అందరూ ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు. యుద్ధానికి వెళ్ళాక ఏం చేశారు చెప్పండి? యుద్ధం చేయాలి. యుద్ధంలోకి వెళ్ళి అస్త్రసన్యాసం అంటే పనికిరాదు. యుద్ధం ఏంటంటే బాణం పట్టుకోవాలి. నాకు మీ గోవింద దగ్గర అంత గట్టిగా బాణం పట్టుకోలేకపోయినా బాణాలు ఆయన వదులుతూ ఉంటాడు, నేను ముందు చూస్తూ ఉంటాను. పక్కన మనకి ఎంతగా ఉన్నారు జిల్లా అధ్యక్షుడు, ముందు నుంచి పార్టీలో ఉండి కష్టపడి పనిచేసే వాళ్ళు. వీరితో పాటు మనందరం కూడా సీనియర్ అయినటువంటి దాడి వీరభద్ర గారు ఉన్నారు. వారి సూచనలు సలహాలు.
వాస్తవానికి మొన్న ఆయన్ని కూడా వారిని కూడా ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది. ఈ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఈ పరిస్థితులకి భిన్నంగా ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని అందరినీ కూడా కలుపుకొని మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మనం ముందున్నటువంటి మహాప్రళయం కురుక్షేత్ర యుద్ధం కాబట్టి ఆ యుద్ధానికి సర్వశక్తులు ఒడ్డి మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందు గురించి అందరినీ కలుపుకోవడానికి ఇక్కడ ఉన్న వేదిక ఉన్న వాళ్ళకి ఎవరికి వేరే విభేదాలు లేవు. ఇక్కడ అందరూ కూడా కలిసే పనిచేస్తారు. ఇప్పుడు నాగ జగదీష్ గారు కానీ, గోవింద గారు కానీ అందరూ కూడా కలిసి అందరూ కూడా కూర్చుంటాం. వీరభద్ర గారితో కూడా కూర్చుంటాం. ఇంకా మిగతా నాయకులు ఎవరైతే రాలేదో వాళ్ళతో కూడా కూర్చుంటాం. ఏవైతే మండల యూనిట్ గా ఏవైతే ఉన్నాయో మండల యూనిట్ గా పెట్టుకొని గ్రామ యూనిట్ ని మనం ఎన్నికలు అనేసరికి ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇంకా మనకి గట్టిగా నలభై రోజులు కూడా లేదు. ఒక మూడు నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ షెడ్యూల్ వస్తుంది. తర్వాత వారం రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి వెంటనే మనం బూత్ కమిటీలో జాయింట్ గా జాయింట్ కమిటీస్ అని పెట్టుకొని మనం వెళ్ళి ఓటర్ ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటర్కి చెప్పి, ముఖ్యంగా మహిళా సోదరి వాళ్ళకి చెప్పాలి. వాళ్ళకి చాలా మంది డబ్బు వస్తుంది కదా అని అనుకుంటారు తప్పితే దీని వెనక ఏం జరుగుతుందన్నది తెలియపరిచి మీ దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉన్న ఎవరు ఏ పార్టీ ఓట్లు వేస్తారన్న ఓటర్ లిస్టు ప్రకారంగా వాటి పెట్టి మనకి రాని ఓట్లు కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఒక్కొక్క బూత్ నుంచి మనం పది ఓట్లు అదనంగా రప్పించుకోగలిగితే మనకి సుమారు ఈ నియోజకవర్గంలో ఇంకొక రెండు వేల ఐదు వందల ఓట్లు ఎక్స్ట్రా మెజార్టీ వస్తుంది. రెండు రెండు వందల యాభై బూతులు ఉన్నాయి కాబట్టి మనం దయచేసి మళ్ళీ రెగ్యులర్ గా కలుస్తూ ఉంటాం. కలిసి ఏ కార్యక్రమం చేసినా అన్ని పార్టీలు కూడా కలిపి చేస్తామని తెలియపరుస్తూ మరి రామారావు గారు అప్పుడు జిల్లాలన్నీ తిరిగేటప్పుడు మీకు అప్పుడు ఉండేది ఇక్కడ అప్సరా ఉన్నానుండేది, ఇప్పుడు గ్రీన్ పార్క్ అని మారింది. అందులో కూర్చొని ఆయనతో పాటు సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నటువంటి చలమేశ్వరు మొన్న రిటైర్ అయ్యారు. ఆ చలమేశ్వరు చంద్రబాబు గారు ఇద్దరు క్లాస్మేట్స్. చలమేశ్వర పక్కన ఉండే అయినా వెంకటేశ్వర గారు, దగ్గుబాటి వెంకటేశ్వర గారు ఉండేవారు వెనకప్పుడు పార్టీ స్థాపించక ముందు. అప్పుడు పిలిచి మీ కుటుంబం నుంచి ఉండాలి అని మొట్టమొదటిసారి వారికి ఆఫర్ వచ్చింది. కానీ అప్పుడు మా తండ్రి గారు రాజకీయాలకు వెళ్ళడం ఇష్టపెట్టుకోలేదయ్యా, ఎవరు రాజకీయాలు ఉండకూడదు, మనం రాజకీయాలు ఉండే చేసేది కాదు అని వద్దనేసి ఆయన నిరాకరించడం జరిగింది. కానీ ఒకటి చెప్పారు, తప్పనిసరిగా రామారావు గారు అధికారంలోకి వస్తారు. అదొకటే కాదు, మాకు ఎనభై రెండులో అని చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అందరూ వెళ్తారు, ఈయన కూడా ముఖ్యమంత్రి అవుతారని మాకు అప్పుడు రెండు వేల ఎనభై రెండులో చెప్పారు మా తండ్రి గారు. అంటే అప్పుడు రావాల్సినటువంటి పార్టీలో ఇప్పుడు మళ్ళీ ఈ వేదిక మీద వచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నేను పదవి తీసుకోవడానికి మటుకు పార్టీ మారడానికి నాకు ఇష్టం ఉండదండి. ఎందుకంటే మీ పార్టీలో చాలా మంది పనిచేస్తుంటారు. ఆ పనిచేసిన వాళ్ళకి ఆశిస్తారు, సహజంగా పనిచేసే వాళ్ళు ఆశిస్తున్నారు. ఈరోజు వాళ్ళని కాదని నేను ఆ పదవి తీసుకుని ఉంటే వాళ్ళందరూ చూస్తున్నప్పుడు నాకు గిల్టీగా ఉంటుంది, వాళ్ళకి రావాల్సింది నేను తీసుకెళ్ళిపోయాను అనేటువంటి బాధ నాలో ఉంటుందండి. అందువల్ల ఒకవేళ బాగా జరిగితే ఏ పదవి తీసుకోకుండా వస్తారు, ఆ రకం అయితే నాకు ఇబ్బంది లేదు. కానీ పదవితో పార్టీ నాకు ఉండదు, నేను చేయలేనండి అని చెప్పి సున్నితంగా వారితో చెప్పడం. కానీ పూర్తిగా ఈ ఎన్నికల్లో వాస్తవానికి పార్లమెంట్ పోటీ చేయమన్నారు అప్పుడు, కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ ఎవరికి ఇచ్చారు తెలుసు కదా మీకు, వారు ఇప్పుడు ఎక్కడున్నారు, వారికి ఇవ్వడం జరిగింది. అయినా సరే నేను పార్టీకి పనిచేసే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో. అంటే ఒక రాష్ట్రం ఏ రకంగా పాడైపోతుందనేసి చూసాం, చూడబోతా ఉందనేసి భయపడ్డాం అప్పుడు. అందుకే ఆ పార్టీ వాళ్ళు కూడా పిలిచి కొండ వేసి పరిస్థితి వచ్చినప్పుడు నేను కూడా సున్నితంగానే ఇటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి నాయకులతో నేను పనిచేయలేని స్పష్టంగా చెప్పాను నేను. కానీ మీరు ముఖ్యమంత్రులు అవుతారు, మా రాజశేఖర రెడ్డి కొడుకు ముఖ్యమంత్రి అయ్యాడు అనుకుంటాం, కానీ ఇటువంటి వాతావరణంలో బట్టి నేను పనిచేయలేమండి. మీ మైండ్ సెట్ మారితే చెప్పండి, మేము వస్తామని చెప్పి సున్నితంగా తిరస్కరించి రావడం జరిగింది. కానీ నేను నమ్మేది ఏంటంటే పదవుల కంటే సిద్ధాంతాలు, నీతి నియమాలు ముఖ్యం. ఈరోజు నన్ను నమ్ముకున్న వాళ్ళు కానీ, నాతో కలిసి ఉన్న వాళ్ళు కానీ జీవితాంతం తీసుకెళ్లే తత్వం తప్పితే ఎవరిని మధ్యలో వదిలేసేటువంటి రకం కాదు. అవసరమైతే వాళ్ళ గురించి నేను తప్పుకుంటాను తప్పితే వాళ్ళని గాల్లో వదిలిపెట్టే కార్యక్రమం ఎప్పుడు కూడా చేసుకుంటున్నాను. నాకు ఈ పదవులు పరమార్థం కాదు, ఒక నిబద్ధత ముఖ్యం. ఈరోజు ఏ పదవులు చేశామనేసి నేను సుమారుగా ప్రత్యక్ష రాజకీయాల్లో రెండు వేల తొమ్మిది తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో లేను. అయినప్పుడు కూడా ఇంత ఆదరణ మీ నుంచి వస్తుందంటే కేవలం మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానాలు, భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకొని కొంతమందికి సహాయం చేయడానికి పదవులు ఉపయోగించాలి తప్పితే మన ఆస్తులు సంపాదించుకోవడం కాదు. ఇందులో ఈ ప్రయత్నంలో, ఈ యజ్ఞంలో మన ఆస్తులు హారతి కర్పూరంలా కరిగిపోయినా ఇబ్బంది లేదు, కానీ మన వ్యక్తిత్వాన్ని బట్టి వదిలిపెట్టుకోవడం వీల్లేదు. ఇప్పుడు రామారావు గారు అంటే మనలో కానీ విశ్వాసం పెరిగి చంద్రబాబు నాయుడు గారికి అఖండమైనటువంటి కీర్తి వచ్చింది. దానివల్ల నష్టం జరగలేదు, కానీ ఆయనకి మేలే జరిగింది దానివల్ల. అంతేకాదు, ఆ రకంగా జైలుకు వెళ్లి కలిసి ఆయన సంపూర్ణ మద్దతు తెలియపరచడమే కాకుండా జనరల్గా ఏ రాజకీయ నాయకుడైనా ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నేను రాజకీయంగా లబ్ధి పొందాలి, నేను రాష్ట్రం అంతా తిరిగి తెలుగుదేశం పార్టీ జైల్లో ఉన్నాను కాబట్టి నేను లబ్ధి పొందాను, నా పార్టీ ముందుకు తీసుకెళ్తాను అని ఎవరైనా ఊహిస్తారు. కానీ ఆయన ఆ రకంగా చేయలేదు.
ఎందువలంటే ఇద్దరూ కలిసి రాష్ట్రాన్ని కాపాడాలి, కాపాడాలంటే త్యాగాలు చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాని స్వార్థ ప్రయోజనాలు చూసుకుంటే ఈ దుర్మార్గుడిని మనం గద్దె దించలేమనేటువంటి ఆలోచనతోనే ఆయన నిస్వార్థంగా ఆ రోజే మేము పొత్తు ప్రకటించి ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నామని చెప్పి తెలుగుదేశం పార్టీకి వెయ్యి ఏనుగుల బలాన్ని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రజల్లో కూడా తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రి గారుగా చంద్రబాబు నాయుడు గారు అనేసి నానుడి ప్రజల్లో నుంచి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ రకంగా చంద్ర పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిత్వం హిమాలయ శిఖరాలకి వెళ్ళినటువంటి పరిస్థితి చూసాం. అంటే ఇటువంటి నిస్వార్థ శక్తులు ఆయన ప్రజాస్వామ్యాన్ని లో మంచి పరిపాలించే నాయకుడు ఆయనైతే ఊరు వచ్చి యువతను ముందుకు పరిగెట్టించేటువంటి నాయకత్వం ఇక్కడ ఉంది. వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళిద్దరికీ కూడా మొన్నే చెప్పాను, త్రివేణి సంగమాన్ని బీజేపీ కూడా కలిస్తే వీళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా కలిసి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కలిసి ఒక త్రిమూర్తులుగా ఇటువంటి దుష్ట శక్తులందరూ కూడా సంహరించేటువంటి కార్యక్రమం అతి త్వరలోనే జరుగుతుంది. త్రిమూర్తులు కలిసాక ఎవరైనా త్రిమూర్తుల ముందు ఆగగలరా చెప్పండి? మనకి బీజేపీ అవసరం కూడా చాలా ఉంది.
కాకపోతే రాజకీయాల్ని రాజకీయాలుగా చేస్తారు. ఆయన రాజకీయాల్ని లేకపోతే వ్యక్తుల్ని, ప్రాంతాల్ని, కులాల్ని ఎవరు సమర్థత ఉంటుంది? ఆ
కార్యకర్తలు బలపరిచే విధంగా కార్యక్రమాలు రూపొందించింది కాబట్టి ఈరోజు స్థిరంగా ఉంది. ఎప్పుడు నాయకుడు అన్నవాడు తను పెద్దవాలి, నాతో ఉన్న వాళ్ళకి వాళ్ళు విఫలం అవ్వాలి, నేనే విజయం అవ్వాలనుకుంటా తప్పది. కింద ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తని నాయకుడిగా తయారు చేసినప్పుడే ఆ పార్టీ నిలబడుతుంది. వాళ్ళ అవసరాలు చూసినప్పుడే ఆ పార్టీ నిలబడుతుంది. ఆనాడు ఈ కార్యక్రమం నందమూరి తారక రామారావు గారు ఆ రోజు చేశారు. నాకు ఇప్పటికీ జ్ఞాపకం, ఈ పార్టీలో స్థాపించాక గండిపేటలో సంవత్సరాల తరబడి ట్రైనింగ్ క్లాసులు జరిగేవి. సంవత్సరాల తరబడి పార్టీ సిద్ధాంతాలు ప్రజలకు చెప్పడానికి చాలా మంది ఉపన్యాసకులు తయారు చేశారు. ఇప్పటికీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా ఆకట్టుకునే విధంగా మాట్లాడతారు. అంటే అంత పునాది వారు వేశారు కాబట్టే ఈ రోజు ఈ పార్టీ ఈ రకమైనటువంటి స్థాయిలో ఎంత అధికారంలో ఉన్నా, ఎంత అధికారంలో నియంత్రణ ఉన్నా, ఎంత కక్ష సాధింపు చర్యలు జరిగినా చెక్కు చెదరకుండా నిలబడ్డదంటే అక్కడ తెలుగుదేశం పార్టీకే ఆ గౌరవం దక్కింది.
ఈరోజు అదృష్టవశాత్తు ఇటువంటి బలమైనటువంటి ఒక పరిపాలనా దక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడుంటే, ఒక యువతరానికి ప్రతినిధిగా పంచకళ్యాణ గుణాలను ముందుకు నడిపించేటువంటి పవన్ కళ్యాణ్ గారు జనసేనలో ఉన్నారు. అసలు ఎవరెవరో చెప్పుకోవడం కాదు, పోలీసుని చూసి అక్కడ వార్తలు పెట్టుకున్నట్టుంది మన ముఖ్యమంత్రి గారు చెప్పింది. అసలైన కృష్ణార్జునులు ఇక్కడే ఉన్నారు. మనకి కృష్ణుడు పవన్ కళ్యాణ్ రథం నడుపుతూ ఉంటే అర్జునుడు బాణాలు వేసి ముందుకు వెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఈ కురుక్షేత్ర రణరంగంలో ఆనాడు దుర్యోధనుడు మహామహులు ఉన్నారు, భీష్మాచార్యులు ఉన్నారు, ద్రోణాచార్యులు ఉన్నారు, కృపలాని ఉన్నారు, అశ్వత్థామ ఉన్నారు. ఎంతమంది మహానాయకులు ఉన్నా కేవలం ఆ రోజున దుర్యోధనుడు అడిగాడట, నాకు అక్షోహిణి సైన్యం కావాలన్నాడు కృష్ణుడిని. మరి పాండవులు అడిగితే మాకేమొద్దు, మా కృష్ణుడు ఒకడు ఉంటే చాలు అన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక్క కృష్ణుడు తీసుకున్నాడు పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరూ కలిసి మరి రెండో కురుక్షేత్ర యుద్ధాన్ని చూడబోతా ఉన్నాం. ఆనాడు దుర్యోధనుడు ఏ రకంగా నీటిలో దాగున్నాడో అదే పరిస్థితి ఈ ముఖ్యమంత్రి కూడా పట్టబోతా ఉంది. ఆ మాట నేను అందరూ
సబ్జెక్ట్ డైవర్ట్ చేయండి ప్లీజ్.
ఇటువంటి మంచి పార్టీలో మేము జీవితాంతం ఈ పార్టీ పోరాటంలో ఉన్నాం. మేము అంటే వ్యతిరేకంగా కాంగ్రెస్ లో ఉన్నాం. కాకపోతే ఇటువంటి దిగజారుడు కార్యక్రమాలు పోరాటాలు ఉండేవి కాదు మాకు. ఎప్పుడు ఉందాక పోటీ పడే అధికారం అభివృద్ధి చేసేవాళ్ళం. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, రాజశేఖర రెడ్డి గారు ఒక పక్క ఉన్నారంటే ఎంతో ఉందాక అసెంబ్లీ మీరు కానీ నేను కానీ ఇంట్లో ఆడవాళ్ళు కానీ స్వేచ్ఛగా చిన్నపిల్లగా చూసి ఆ రోజు అసెంబ్లీ అయిపోతే మళ్ళీ తర్వాత రోజు ఎన్ని గంటలు ఎప్పుడు వస్తుందని ఎదురు చూసేటువంటి రోజులు జ్ఞాపకం చెప్పండి. అక్కడ స్వర్గీయ నటరత్న రామారావు గారు ఫోటోలు అన్నీ ఉన్నాయి, పాత ఫోటోలు ఆయన నటించినటువంటి అవన్నీ చూసి ఒక ఒక స్ఫూర్తి, ఒక అనుభూతి వచ్చింది. ఎందుకంటే ఈ రోజు ఇన్ని ఒడిదుడుకులు తట్టుకొని తెలుగుదేశం పార్టీ నిలబడి బట్ట కట్టుకుందంటే ఆనాడు స్వర్గీయ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ అటువంటి పునాది ఉంది కాబట్టి ఈ రోజు కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని గాలివానలు వచ్చినా, ఎన్ని రాజకీయ దుమారాలు వచ్చినా చెక్కు చెదరకుండా ముఖ్యంగా ఈ పార్టీకి ఉన్న బలం ఏంటంటే కార్యకర్తలు. ఈ కార్యకర్తలు ఎవరు? రామారావు గారు తయారు చేసినటువంటి కార్యకర్తలే ఈ రోజు నాయకులుగా తయారయ్యారు. నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మాలాంటి వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చు, ఉండొచ్చు, కానీ కార్యకర్తలు వాడికి ఎక్కడికి కూడా పోలేదు.
అందుకు ఈ పార్టీ అంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు ఆ రకమైనటువంటి నిబద్ధత ఉండే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు చెప్పుకుంటే మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి అటువంటి నిబద్ధత ఉంది కాబట్టే ఈ రోజు చెక్కు చెదరకుండా ఉంది. రేపు అధికారానికి వెళ్ళడానికి బాటలు వేసుకుని ఉరుతలుగుతూ ముందుకు పరిగెడుతూ వెళ్తా ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్టు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేశారు. గంగవరం పోర్టు ఆయన అప్పుడు అగ్రిమెంట్ రాశారు, అది మా టైంలో పూర్తి చేశాం. ఒక ఫార్మాసిటీ కూడా అగ్రిమెంట్ రాయడం జరిగింది, భూములు ఇంకా తీసుకోలేదు. అది భూములు తీసుకొని ఒక ఫార్మాసిటీ పెట్టి పరిశ్రమలు వచ్చే కార్యక్రమం చేసాం. అదేవిధంగా అచ్యుతాపురం ఎస్ఈజెడ్ ఉంటే అక్కడ భూములు తక్కువని చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకంగా మేమే పోరాటం చేసాం. మళ్ళీ వాళ్ళకి మేము అధికారం వచ్చాక వాళ్ళకి భూములకి ఎక్కువ రేట్ ఇచ్చి మళ్ళీ అక్కడ ఎస్ఈజెడ్ పెట్టాం. అంటే ఒక ప్రభుత్వం అంటే ఆ రకంగా పోటీ పడి అభివృద్ధి చేయాలి. కానీ ఇప్పుడు ఒక్క కార్యక్రమమైనా వీళ్ళు చేశారు చెప్పండి? నేను కనీసం రాజధానిలో చంద్రబాబు నాయుడు గారు కట్టిన బిల్డింగ్లు పూర్తి చేస్తుంటే ఇతను గొప్ప నాయకుడు అయి ఉండేవాడు. కొంచెం చంద్రబాబు నాయుడు గారు చేసింది వదిలి పెడదాం, దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అనుకోండి, కానీ తప్పదు మాట్లాడాల్సి వస్తుంది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టినటువంటి పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై శాతం పూర్తి చేస్తే సుమారు పదిహేను వేల కోట్లు పదిహేడు వేల కోట్లు పెట్టారు. ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కావాల్సిన పూర్తి, ఇంకో రెండేళ్ళు ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోతుంది. ఈయన ఐదు సంవత్సరాలు కలిపి పన్నెండు శాతం అంటే పూర్తి చేసింది. అంటే డెబ్బై శాతం అక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మొదటి రెండు సంవత్సరాలు పనులు మొదలు పెట్టలేదు, ఆఖరి మూడు సంవత్సరాల్లో పనులు మొదలయ్యే పెర్మిషన్ అన్ని వచ్చి ఆ మూడు సంవత్సరాల్లో డెబ్బై శాతం పనులు చేస్తే ఈయన ఐదు సంవత్సరాల్లో కనీసం పది పన్నెండు శాతం అంటే ఐదు వేల కోట్ల రూపాయలు కూడా పెట్టలేదండి దాని మీద. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉందో. ఐదు వేలు కూడా కాదు, నాకు పదిహేను వందల కోట్లు పదహారు వందల కోట్లు పెట్టారు. ఇక ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి వస్తే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు టైంలో ఇది కావాలి అనేసి ఉత్తరాంధ్ర వెనుకబడతనాన్ని మనం రూపు మాపాలంటే మన ప్రాంతం నుంచి వలసలు వెళ్ళిపోతా ఉన్నారు వేలాది మంది పై జిల్లాలకి, పై రాష్ట్రాలకి. కాశ్మీర్ లాంటి ప్రాంతానికి వెళ్తే ఆ బోర్డర్లో చలిలో పాపం బిక్కు బిక్కుమంటూ మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లా నుంచి కూలీలుగా అక్కడ పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు తెలుగులో మాట్లాడి పంతొమ్మిది వందల నలభై ఐదు మొదలుపెట్టినప్పుడు ఇచ్చాపురం వరకు నీరు వెళ్ళాలి. కానీ బచావత్ కమిషన్ లో ఆ హైట్ తగ్గించారు కాబట్టి మన విశాఖపట్నం వరకు వస్తుంది నీరు. అది మళ్ళీ ఈ మూడు జిల్లాలను పొడిగించాలి, ఇది లిఫ్ట్ పెట్టి చేయాలి, ఎత్తిపోతల పథకం పెట్టాలని రాజశేఖర రెడ్డి చెప్పినప్పుడు వెంటనే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది జనవరి మూడో తారీఖున ఆయన జీవో నెంబర్ మూడు రిలీజ్ చేసి డబ్బులు మంజూరు చేశారు.
ఆ కార్యక్రమం తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చాక దురదృష్టవశాత్తు చనిపోయారు, అంతే పూర్తి అయి ఉండేది. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక వారిని కోరడం, ఉత్తరాంధ్ర చర్చా వేదిక ద్వారా మేము కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈ శాసనసభ్యులందరూ కూడా కలిసాం, మంత్రులు కలిసాం, ముఖ్యమంత్రి గారు కూడా రెండు మూడు సందర్భాలు అప్పుడు కలవడం జరిగింది. వారు వెంటనే రెండు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసి మళ్లీ శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టారు. నాలుగు గంటల్లో పూర్తి చేస్తామని చెప్పారు. మరి ఈ రోజు ఇది చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ బాధ్యత ఎవరుంటుందండి? ఇప్పుడు ముఖ్యమంత్రి, ఎందుకంటే ఆయన కొడుకు కాబట్టి ఆయన మొదలుపెట్టినటువంటి కార్యక్రమం పూర్తి చేసే బాధ్యత ఆయనకు వచ్చినప్పటికీ ఆయన ఖర్చు పెట్టింది ఎంతో తెలుసండి, ఐదు కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ మీద. ఆ ప్రాజెక్ట్ అయితే మనకి రెండు పంటలు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. మరొక డెల్టా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు ఏ రకంగా ఉన్నాయో అక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ కానీ ప్రకాశం బ్యారేజ్ ఉంటే ఏ రకంగా పుష్కలంగా ఉన్నాయో మన జిల్లాలు కూడా ఆ రకంగా ఉండేవి. ఈ రోజు ఆ కార్యక్రమాలు చేయడానికి కావాల్సినటువంటి పరిపాలన దక్షత ఉన్న నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ మొదలు పెట్టినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొదలు పెట్టారు స్వర్గీయ రామారావు గారు. మొదలు పెట్టినప్పుడు అసలు ఆ పార్టీ నుంచి మాకున్న అనుబంధం చెప్తా ఉన్నాను.